హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి సర్ప్రైజింగ్ కలెక్షన్ అండి. అంటే kids, boys and girls collection share చేస్తున్నాం అనమాట. చాలామంది యాక్చువల్లీ వీరి దగ్గర నుంచి అంటే ప్రీవియస్లో మనము పెట్టి చాలా రోజులైంది, గ్యాప్ తీసుకున్నాము. అప్పుడప్పుడు మనకి కస్టమర్స్ గుర్తు చేస్తున్నారు, అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఈ రోజైతే ఫుల్ కలెక్షన్ అదనమాట. కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది నేను ముందుగా షేర్ చేశాను. అండ్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అండ్ ఫోన్ నెంబర్ వచ్చేసరికి double nine four eight double two eight five seven four అండి. సంతోష్ readymades, Vaishnavi complex, A block. And boys collection ఉంది, గర్ల్స్ కలెక్షన్ ఉంది. సింగిల్ ఆప్షన్ ఫెసిలిటీ ఉందండి, సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు స్క్రీన్ షాట్స్ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ ఆల్మోస్ట్ అంటే ఏంటంటే ఎక్కువ ఎక్కడ చూసినా కిడ్స్లో కూడా గర్ల్స్ కలెక్షనే షేర్ చేస్తారు, కిడ్ గర్ల్స్ కలెక్షనే షేర్ చేస్తారు అని అంటూ ఉంటారు. అందుకని కిడ్ బాయ్ కలెక్షన్తో ఈరోజు వీడియో కూడా మీకు చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, అలానే స్మైల్ ఫేస్తో ఓపెన్ చేయండి, అలానే లైక్ బటన్ యాడ్ చేయండి. ఎందుకంటే లైక్ మాత్రం నిజంగా అండి మెయిన్ కీ రోల్ పోషిస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మనం అంటే వీడియోని ముందుకు సజెస్ట్ చేస్తుంది అనమాట. సజెస్ట్ చేసే కొద్దీ మనకేంటంటే కొత్త వారు పరిచయం అవుతారు, మన ఛానల్కి కూడా కొత్త వారు రీచ్ అవుతూ ఉంటారు. రియల్గా మీరు ఇచ్చే లైక్ బటన్లో అంత యూజ్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ అయితే Add చేయండి.
Fifty rupees.
ఫస్ట్ వచ్చేసరికి చూడండి, మనకు వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. టీ షర్ట్ విత్ మనకి త్రీ బై ఫోర్త్, యాక్చువల్లీ చెప్పాలంటే షార్ట్ అనొచ్చు, లేదంటే నిక్కర్ అని కూడా అనొచ్చు అనమాట. ఎల్లో, బ్లూ అంటే ఇవన్నీ ఏంటంటే మనకు వచ్చేసరికి త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు సరిపోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా ధోతి కోట్ లాగా అంటే మనకి త్రీ బై ఫోర్త్ వస్తుంది. ఇవన్నీ కూడా వన్ ఇయర్ బాబులకైతే మనకి సరిపోతాయండి. Two double nine. Bottom కూడా గమనించండి, బాటమ్ కూడా మనకి వచ్చేసరికి కుర్తా స్టైల్లో అయితే వస్తుందన్నమాట. అండ్ మీరు అంటే ఏంటంటే వన్ ఇయర్ బాబులకి సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి డార్క్ రామా గ్రీన్ ఉంది, మ్యాంగో ఎల్లో కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ అండ్ మనకి వచ్చరికి ధోతీలోని ఇది ఇంకొక మోడల్ అనమాట. అంటే ఇందాక మనం చూసింది కాంట్రాస్ట్ బార్డర్ కదా, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బాటమ్ కదా, ఇది వచ్చరికి సెల్ఫ్ బాటమ్ అనమాట. విత్ మనకి వన్ సైడ్ అంతా ప్లెయిన్, వన్ సైడ్ అంతా design, dark Rama green, yellow colour. And మనకి టూ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇవి కూడా మనకి వచ్చరికి టూ డబల్ నైన్ పడుతుంది. And red colour with black combination. So చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసి ఇది కూడా మనకి అంటే అపోజిట్ బాటమ్ పైన మనకి ఏదైతే హాఫ్ అండ్ హాఫ్లో ఉందో ఆ బాటమ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షర్ట్స్, షర్ట్స్కి వెళ్ళిపోతున్నాం మనము. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా one year, two years, six months నుంచి అలా వేసేయచ్చండి. బాటమ్ వచ్చేసరికి మనకి జీన్స్ ప్యాంట్ వస్తుంది. సో చూడండి, జీన్స్ ప్యాంట్ ప్యాంట్ మీద కూడా మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ కలరు విత్ మనకి సైడ్ లెటర్ ప్యాడింగ్ అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా ప్యాడింగ్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి షర్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి చెక్స్ త్రీ బై ఫోర్ అంటే ఫుల్ హ్యాండ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చిన్న కోటు విత్ మనకి టై, పైనంతా కూడా మీకు వచ్చేసరికి అడిషనల్ కోట్ వచ్చింది, బ్లేజర్ కూడా వచ్చిందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. టూ బ్లేజర్స్ వచ్చినాయి చూడండి ఎంత బాగుందో, నైస్ అండి. బ్లాక్ మీద అనమాట. విత్ మనకి అంటే కింద బాటమ్ వచ్చేసరికి జీన్స్ వచ్చింది. జీన్స్ మీద కూడా లెటర్ ప్యాడింగ్ బాగా ఇచ్చేసారు బాయ్స్కి. అలానే మనకి నీ నీ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా షేడెడ్, పాకెట్స్ దగ్గర షేడెడ్ బాగుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. సింగిల్ కూడా పర్చేస్ చేయొచ్చు, గమనించండి. సో ఇప్పుడు గర్ల్స్ కలెక్షన్ చూస్తున్నామండి. మంచి గ్రీను అండ్ మనకి వచ్చేసరికి పైనంత లేయర్స్గా అండ్ మనకి వచ్చేసరికి ఫిష్ హ్యాండ్స్ విత్ మనకి బాటమ్ వచ్చేసరికి డార్క్ అనమాట, లెగ్గిన్ వచ్చింది. సో చూడండి. అండ్ ఇందులోనే మనకి ఇంకొకటి రస్టెడ్ రెడ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, వచ్చేసేద్దాం మనం వచ్చేసి. సో నెక్స్ట్ పీస్ మనకి ప్రైస్ వచ్చేసి కూడా కేవలం రెండు వందల యాభై రూపాయలండి. మనకి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్ కలరు అండ్ మనకి పాపది అనేది మీకు అర్థమైపోతుంది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో మనకి నావీ బ్లూ కలర్తో లెగ్గిన్ అనేది పేరప్ చేశారనమాట. సో నిజంగా మంచి ప్రైజెస్ అండి. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ టూ అలా ఇయర్స్ పాపలకి సరిపోతుంది. చిన్న పిల్లల్ని మనం ఎస్టిమేషన్ వేయలేము. ఎల్లో గ్రీన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి షేడెడ్ అండ్ మనకి అంబ్రిల్లా లాగా వచ్చింది చూడండి. అంబ్రిల్లా కట్ అయితే వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ రోప్స్ అండి ఇవన్నీ కూడా. సో డిజైన్ అయితే చాలా బాగుంది. సాటన్ మీద మనకంతా కూడా మనకి షేడెడ్తో మనకంతా కూడా వర్క్ అయితే వచ్చిందనమాట. జస్ట్ ఓన్లీ ఇది మనకి ఫ్రాక్ అండి, టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ హొజరీ మెటీరియల్లో మనకి వచ్చేసరికి ఇలా అంటే మనకి గర్ల్ ఫేస్, మనకి ఇలా చిన్న బౌ షేపు అండ్ మనకి కిందంతా కూడా కాంట్రాస్ట్ కలర్ స్కర్ట్ అనమాట. అండ్ మనకి మంచి మెటీరియల్ అండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ టూ హండ్రెడ్. వీడియోలో మీకు ఏది నచ్చిందో అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి అడగండి. వెంటనే మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ మనకి అడిషనల్గా ఉంటాయి అన్నమాట. అండ్ వన్ మోర్ మనకి వచ్చేసరికి మంచి పీచ్ కలర్ అండి. అలానే మనకి బాటమ్ ఇవి జీన్స్ చూపించిన బాయ్స్ కాదు గర్ల్స్, ఎందుకంటే మీకు డిజైన్ ఈ పాటికి అర్థమవుతుంది. కింద మనకి వచ్చేసరికి బటన్ హోలు, అలానే మనకి వచ్చేసరికి ఈ షేడెడ్ విత్ మనకి ఫస్ట్ థ్రెడ్ వర్క్ వచ్చింది సీక్వెన్స్. సో మనకి పైన టాప్ అంతా కూడా మనకి ఎంతే వర్క్ అయితే వచ్చిందనమాట. జస్ట్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్రాక్ అండి, రియాన్లో టూ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. విత్ మనకి వచ్చేసరికి ఇది కొద్దిగా పెద్ద పాపలకండి, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పాపలకి అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇందులో కలర్స్ కూడా ఉంది, ఆరెంజ్ ఉంది, రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. టూ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి నెంబర్ ఆఫ్ టాప్స్ కలెక్షన్ నుంచి పార్టీ వేర్ వరకు అయితే మనం వాచ్ చేసాము. అండ్ కలెక్షన్ అనేది మనకి యాజ్ it is ప్రతిరోజు వస్తూనే ఉంటుందండి. అంటే ఏంటంటే కొంతమంది మనల్ని ఎస్పెషల్లీ ఇంతకుముందు పెట్టారు కదా కిడ్స్, అలానే శారీస్ ఆఫర్లలో కూడా ఇంతకుముందు పెట్టారు కదా, మరి అప్పుడప్పుడు పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. అందుకని కిడ్స్ కలెక్షన్ శారీస్ కూడా మీకు కొన్ని ఆఫర్స్లోనే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ డ్రెస్ ప్రైస్ అయితే అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.